సో ఇందాక మీరు కుంకుమ గురించి, పసుపు గురించి మాట్లాడారు కాబట్టి అందులో భాగంగానే గురువు గారు మామూలుగా కూడా ఆడవారు లైక్ పెళ్లి కాని వాళ్ళు, పెళ్లి అయిన వాళ్ళు కూడా, పెళ్లి అయిన వాళ్ళైతే పాపిట్న కుంకుమ పెట్టుకొని కాళ్ళకు పసుపు రాసుకుని పూజ చేయాలి అంటారు. దానివల్ల ఉపయోగం ఏంటి? అది ఎంతవరకు నిజం?
అంటే కొన్ని ఆచార సాంప్రదాయాలు అనేవి మనం నిర్మించుకున్నాం. వివాహ వ్యవస్థ అనేది ఎవరు పెట్టారు? మనుషులు పెట్టారు.
ఎస్.
మనం ఏం చెప్తున్నాము, ఈ ఇంతకుముందు ఆది మానవులం కాబట్టి మనందరము కొన్ని గుహల్లో కొన్ని కొండల మీద బ్రతికేవాళ్ళం. అక్కడ వివాహ వ్యవస్థ లేదు, ఎవరు లేదు ఎవరు ఎవరితోనో ఉండడం వల్ల ఏమవుతుందంటే అల్టిమేట్ గా గర్భిణీ చెందినటువంటి స్త్రీకి నష్టం జరిగేది, వాడు ఇంకొక దాంతో పోయేవాడు అనమాట.
లేదు, ఇప్పటికీ లేదు. ఎస్.
సో ఈ ఆడపిల్ల పాపం ఆమె పెంచుకోవడం కష్టం. ఇవన్నీ చూసి అక్కడ ఉన్నటువంటి పెద్దలు, జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు వివాహ వ్యవస్థను రూపొందించారు.
Yes.
Of course Lord Shiva had came to the earth as a human being. ఆయన మంగోలియన్ల అమ్మాయిని చేసుకున్నాడు, ఆమె పార్వతి. గంగా గంగను చేసుకున్నాడు. సో ఈ విధంగా లార్డ్ కృష్ణ వచ్చాడు, లార్డ్ రామ వచ్చాడు. ఈ విధంగా అందరూ కూడా వచ్చి ఏ విధంగా అయితే ఆచార వ్యవహారాలు పెట్టారో మనకి పెద్దలు కూడా ఆచార వ్యవహారాలు నిర్మించారు. ఏంటంటే చక్కగా పసుపు గిసుపు రాసుకొని కాళ్ళకి అన్నీ ఎక్కువ కాళ్ళు చాలామంది ఇప్పటికి కూడా బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత అలసిపోతాం. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ కడుక్కోవాలంటే బద్ధకం, వెంటనే వచ్చి మంచం పైన పడుకుని పోతారు.
ఎస్. అవును,
దానివల్ల ఆ క్రిములు మంచానికి ఏర్పడతాయి. అవి మనకి లోపల నోస్ ద్వారా లోపల బాడీలోకి వెళ్ళిపోతాయి, పిల్లలకు తగులుతాయి.
పిల్లలకి తగులుతాయి.
కాంటాజియస్ డిసీజెస్, అంటువ్యాధులు రావడానికి ఉంటాయి.
ఓ
సో ఇవన్నీ ఇన్ఫెక్షన్స్ అన్నీ సోకడానికి అవకాశాలు ఉంటాయి. ఈ కారణాలుగా ముందు ఏం చేయాలంటే అటు కాళ్ళకి పసుపు రాసుకోవాలి, ముఖానికి పసుపు రాసుకోవాలి అని నిబంధన వచ్చింది. ఇక రెండవది ఏంటంటే కుంకుమ, వెర్మిసెల్ అని అంటాం. ఈ కా ఈ కుంకుమ అనేటటువంటిది దేనికంటే రక్తానికి చిహ్నం అనమాట.
అవును.
అందుకని ఇది వరకు ఏం చేసేవారు, కాపాలికలు, తర్వాత మన కౌలాచారము, వామాచారం పేరుతో ఇవన్నీ కూడా రక అరవై నాలుగు మతాలు ఉండేవి. ఈ మతాల్లో అమాయకమైనటువంటి జీవుల్ని, మేకల్ని, గొర్రెల్ని, కోళ్ళని కస కస కోసేసేవారు.
బలి. అవును.
అమ్మవారు ప్రసన్నమవుతుంది వామాచార పద్ధతి అనేవాడు.
అవును.
వాడు రక్తంతోనే అమ్మవారు కనుక ప్రసన్నమైతే వీడి చెయ్యి రక్తం కోయేసి అమ్మవారికి సమర్పించవచ్చు కదా, వీడిని వీడు సమర్పించుకోవచ్చు కదా విజయుడు.
అవును.
మళ్ళీ వేరే
అవును. నాకు డౌట్ గురుగారు, అంటే బలి ఇస్తేనే దేవుడు అనుగ్రహం కానీ లేకపోతే ఆయన ఆమె తీసుకుంటుందా? ఎంతవరకు బలి?
బలి బలి అంటే సాక్రిఫైస్ అని అర్థం. సాక్రిఫైస్ అంటే మేకల్ని కోళ్ళని వేయడం కాదు, తనలో ఉన్నటువంటి చెడ్డ లక్షణాల్ని సాక్రిఫైస్ చేయాల.
<laughs> ఎస్.
తనలో ఉన్న కుళ్ళు బుద్ధుల్ని సాక్రిఫైస్ చేసి ఇతరుల సమాజ ప్రగతికో ఎదగడం కోసం వాళ్ళకి చదువు చెప్పాలా, వాళ్ళకి డబ్బున్నవాడు పేదవాళ్ళకి డబ్బునివ్వాలా, దానం చేయాలా, ఇలా దీన్ని సాక్రిఫైస్ చేయమన్నారు. అందుకనే ఇప్పటికి కూడా కాశీలో కూడా ఏదో ఒకటి వదిలే అంటాడు. అంటే చెడ్డ బుద్ధిని వదిలే అంటే వీడు తోటకూర వంకాయని వదిలేసి వస్తాడు.
అవును. <laughs>
ఇవన్నీ ఏంటంటే పూర్వకాలం నుంచి సైంటిఫిక్ నాలెడ్జ్, రేషనల్ హేతుబద్ధంగా ఆలోచించకపోవడము, లాజికల్ కన్సిస్టెన్సీ తార్కికంగా లేకపోవడము, అలాంటి వాళ్ళు వ్యక్తులు తక్కువగా ఉండడం వల్ల ఈ భావనలు ఇలా వచ్చి ఈ అమాయకమైనటువంటి మేకల్ని కోళ్ళని కోసేస్తున్నారు.
అవును. హ్మ్. హ్మ్. బలి చేసేసుకుంటున్నారు.
అప్పుడు ఆదిశంకరాచార్యులు వారు సాక్షాత్తు లార్డ్ శివ ఆయన కైలాసం నుంచి దిగొచ్చి అవతరించి ఆయన ఏం చేశారంటే ఈ రక్తాన్ని, ఈ కౌలాచార అవైదిక పద్ధతులు అంటారు. వేదం అనేటటువంటిది మనకు ప్రమాణము, శాస్త్రాలు అనేటటువంటిది మనకు ప్రమాణం. వాటిల్లో చెప్పిన విధంగానే చేయాలి తప్ప మనం సొంతంగా చేయడానికి ఏదీ లేదు. కానీ కొంతమంది స్వార్థపరులు తయారయ్యి వాళ్ళంతా ఏం చేశారంటే అవైదిక పద్ధతులతో దానికి తాంత్రికం అని పేరు పెట్టి, తంత్ర అంటే డెఫినేషన్ కూడా తెలియదు వాళ్ళకి. తంత్ర మీన్స్ ప్రాక్టికాలిటీ. అంటే ఇప్పుడు టీ కాస్తున్నాం, ఫార్ములా ఏంటి?
హుహుహు.
నీళ్లు, కాఫీ పొడి, టీ పొడి వేయాలా, పాలు వేయాలా, నీళ్లు వేయాలా, మరిగించాలా, ఇది ప్రిన్సిపల్. This is called మంత్రం. అండ్ దీన్ని లిఖిస్తామన్నమాట. మళ్ళీ నెక్స్ట్ తరాలు వాళ్ళు మర్చిపోతారేమో అని ఒక గ్లాస్ నీళ్లు పోయాలా, పాలు పోయాలా, ఇదంతా దీన్ని యంత్రం అంటే we have recorded it అనమాట. ఆ రికార్డ్ చేసిన దాన్ని, ఆ బైబిలోగ్రఫీని, దాన్ని ఆ యంత్రము అంటాం. Okay, And next stove మీద నిజంగా పెట్టి కాసి టీ కాసి తయారు చేయడాన్ని తంత్రము అంటారు.
yes.
And what these people do, మేకల్ని కోళ్ళని వేసేసి పిచ్చి పిచ్చి ముగ్గులు వేసి నిమ్మకాయ వేసి ఆ పసుపు వేసి కుంకుమ వేసి అవన్నీ చేతబళ్ళని అలాంటివి ఏమి ఉండవు అనమాట.
హ్మ్. చేతబడులు.
So what all non sense ఉందో ఆ నాన్ సెన్స్ అంతా క్రియేట్ చేసి మిడివల్ ఈ స్వార్థపరులు ఇలా తయారు చేసి బలులు అనేటటువంటి సిస్టమ్లను తెచ్చి వీళ్ళు పాడు చేశారు. ఆ సంస్కృతిని రక్షించాల్సిన బాధ్యత పరమేశ్వరుడికి ఉంది కాబట్టి ఆయన సాక్షాత్తు ఆదిశంకరుల రూపంలో వచ్చి this is not good and this is not the right thing which you are going to do, which you have to do, చేయాల్సింది ఇంకోటి ఉంది అని చెప్పి ఆ రక్తానికి ప్రతిగా ఆయన ఏం చేశాడంటే కుంకుమను తయారు చేశాడు.
హుహు.
అందుకనే ఆ అలాగే ఈ కోడి బలికి ప్రతీకగా నిమ్మకాయని, ఓకే, మళ్ళీ గుమ్మడికాయని ఎందుకంటే ఈ మేకల బలుల బదులు కూష్మాండం అంటాం.
హ్మ్. హ్మ్.
ఆ గుమ్మడికాయకున్న లక్షణం ఏమిటంటే యజమాని యొక్క శ్రేయస్సును కోరుతుంది. అంటే ఆల్ ఆఫ్ ఏ సడన్ మనం రిఫర్మేషన్ తీసుకొస్తే ఎవరు ఒప్పుకోరు. ఇప్పుడు ఏ నేను మార్చేస్తాను అంటే దేవుడు చెప్పినా ఒప్పుకోరు. కాబట్టి స్లో స్లోగా తీసుకురావడం కోసం he amended, he has amended, అన్ని సంస్కరించాడు. All the laws of universe, laws of all the creation అలా తయారు చేసి ఈ కుంకుమ అనేటటువంటి రక్తానికి చిహ్నంగా పెట్టారు. అందుకనే వాళ్ళు కుంకుమ పెడతాం. అయితే ఇంకో కారణం కూడా ఉంది. కుంకుమ యాక్చువల్గా ఎక్కడ పెట్టాలి? సెంటర్లో, నాట్ పాపిడిలోను లేకపోతే క్రింద కాదనమాట.
హ్మ్.
ఎందుకనంటే హ్యూమన్ బాడీలో కొన్ని కోట్ ఇక్కడ ఇక్కడ సెంటర్ ఆజ్ఞాచక్రం అంటే ఏమవుతుందంటే మనకి షట్ చక్రాలు ఉన్నాయి బాడీలో.
అంటే ఈ ప్లేస్‌లోనా గురుగారు? ఈ పైన కొంచెం. ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
ఏమిటవి? మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని, ఆజ్ఞా చక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని, మణిపూరాంతర్యుత బ్రహ్మగ్రంథి విభేదిని అన్నాం. ఆజ్ఞా చక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని. ఇలాగా ఒక్కొక్క స్టెప్ వెళుతూ మనము బ్రహ్మలోకమని, రుద్రలోకమని, విష్ణులోకమని మనం వెళతాం. ఆజ్ఞాచక్రం, మణిపూరక చక్రం, అనాహత చక్రం, స్వాధిష్టాన చక్రం, విశుద్ధ చక్రం, ఆజ్ఞాచక్రం, లాస్ట్లో సహస్రార చక్రం. ఇక్కడ ఎప్పుడైతే ఈ ఈ ఆజ్ఞాచక్రాన్ని ఉందో ఇక్కడ ఏమవుతుంది అంటే ఈ నర్వ్స్ కొన్ని లక్షల కోట్ల నరాలు ఉన్నాయి, అవన్నీ జాయింట్ అయ్యేటటువంటి ప్లేస్ ఆజ్ఞాచక్రం అనమాట. That we call it as hormones అంటాం. అంటే మూలాధార చక్రము, అక్కడ సెక్రేషన్ అనేటటువంటి జరుగుతుంది. సో ఇక్కడ నుదుటి దగ్గర ఎప్పుడైతే ఆజ్ఞాచక్రం అక్కడ ఉందో దాన్ని మనం ఇలా ముట్టుకున్నప్పుడు అదేమవుతుందంటే యాక్టివేట్ అవుతుంది. అందుకని ఆ కుంకుమాన్ని అక్కడ పెట్టమన్నారు. పెట్టినప్పుడు ఏమవుతుందంటే అక్కడ యాక్టివేట్ అయ్యి వాడిలో కొంత సెక్రేషన్ జరిగి వాడిలో ఒక వైబ్రేషన్స్ లాగా వచ్చి వాడు ఏం చేస్తాడంటే ఈ ప్రాపంచిక లోకాల నుంచి అతీతంగా ఆ పారలౌకిక లోకాలకి వెళ్ళిపోతాడు అనమాట. And then he concentrates on the God. అంతేగాని మనము అవి అవి కేవలం అలంకారంగా బాగుంటుంది, plus actual significance, actual importance ఇదనమాట. దీనికోసం పెద్దలు అలా పెట్టారు.